హలో అండి, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేనైతే ఫుల్ హెడేక్తో ఉన్నా. అయితే ఏమైంది, సో విషయం కారణం చెప్తాను. ఇవాళ ఏం లేదండి, vlog ఎలా ఉన్నారు ఏంటి అని జస్ట్ మాట్లాడుకుందాం. ఇంకోటి అయితే ఒకటి హెడేక్తో ఉన్నా, ఇంకోటి కొంచెం హ్యాపీతో ఉన్నా. ఎందుకంటే టాయిన్ టాయిన్ వేసింది ఇంత, సంబరపడేది ఇంత. ప్రాక్టీస్ చేసిన అనమాట. చూడండి, దో ఎంబ్రాయిడరీ నేను ప్రాక్టీస్ చేసిన. అబ్బా ఇది చూడండి, బాబిన్లో దారం నేను సరిగ్గా ఎక్కించక కింది ఆ గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలర్ది కింది బాబిన్లో దారం అనమాట. ఇది వచ్చేసి పై దారం అనమాట. సో అది అట్లా వచ్చింది. ఎందుకంటే నాకు స్టార్టింగ్ కదా కొంచెం రాలేదు. తర్వాత ఎందుకు ఇలా వచ్చింది నేను అనుకున్నా, అబ్బా డబుల్ షేడ్ వచ్చేసింది అబ్బా అబ్బా అనుకున్నా. కానీ చూస్తేనేమో ఇది కాదంట, ఇది తప్పంట. సో నేనేం చేసినానంటే youtube లో కొన్ని వీడియోలు చెక్ చేస్తే బాబిన్లో దారం ఎట్లా ఎక్కించాలా అంటే, సో అప్పుడు ఎక్కిస్తే ఇదిగోండి అప్పుడు ఇది బాగా వచ్చింది. ఇవంతా అప్పుడు కరెక్ట్ చేసిన తర్వాత ఇదంతా కుట్టిన. అయితే ఏమవుతుంది, పోని బా అట్లా పోతూ ఉంటాయి అని చెప్పేసి చూసినారా, బాగా ప్రాక్టీస్ చేసిన ఎట్లొచ్చింది, బాగా వచ్చిందా? సో ఇది స్టార్టింగ్ మాత్రమే. అండ్ ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏంటంటే, ఏదో తెలియక బా ఏం చేసినానో దారం ఇరకపోయింది. ఫుల్ హెడేక్ అబ్బా, బాబిన్లో దారం ఇరకపోయి రానేలే. ఎట్లుందంటే ఇంత హెడేక్ ఉంది. చేసి గుంజి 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 సూది ఇరుగుతుందేమో అని భయపడి ఇంకా పక్కన పెట్టేసిన. ఆ పాటలన్నీ ఓడిదీసిన, మళ్ళీ ఎక్కడొక్కడ అతికిచ్చేసిన. ఇదిగో చిన్న నట్టు ఒకటి కింద పడిపోయింది, అది ఆడుందో ఎతకాల, అదొకటి. ఇది వచ్చిందన్న, ఇది బాగా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుదాం అనుకున్న కొద్దిసేపటికే ఆ సంతోషం లేకుండా పోయింది. మిషన్ చెడిపోయింది, మళ్ళీ ప్రొద్దుటూరుకి ఎత్తుకొని పోవాలా. సో ఇంకా కాబట్టి హెడేక్ వచ్చింది. పడి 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 కొంచెం అంత టీ పడాల కడుపులో. సో ఫస్ట్ టీ తాగుతా మాట్లాడుకుందాం. ఏం లేదండి, ఇవాళ కొంచెం ముచ్చట్లు ఊరికే అంటే పొద్దు పోవడంలే. ఏం చేద్దాం, ఇంకా నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు బా, నాకు మీరే ఫ్రెండ్స్ ఇంకా. సో లైవ్ పెడదాం అనుకున్నా కానీ వద్దులే బా, అందరూ ఎవరు పనుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరు చూస్తారు. మామూలుగానే వీడియోస్ స్టార్టింగ్ మన ఛానల్ ఎవరు ఎక్కువ చూడట్లేదు, ఇంకా లైవ్ పెడితే ఎవరు చూస్తారని చెప్పేసి నేను ఇంకా లైవ్ ఏం పెట్టలేదు. సో కాబట్టి కొద్దిసేపు ఇట్లా వీడియో ద్వారా మీతో మాట్లాడతా అట్లా ముచ్చటించుకుందామని చెప్పేసి సో మాట్లాడుతున్నా. ఇప్పుడు ఫస్ట్ మనం టీ తెచ్చుకుందాం, టీ తాగితే ఎంతసేపు అయినా మాట్లాడుకుందాం, సరేనా అబ్బా? సో ఓకే, ఎంతసేపు అయింది మా టీ పెట్టి? ఇదిగో టీ కోసం వచ్చిన. మా అమ్మ పులగం పచ్చడి చేస్తుంది, పచ్చడి కోసం వేపుతుంది అనమాట. పచ్చిమిరపకాయలు ఇది ఆల్రెడీ పచ్చడి పోస్ట్ చేసిన కాబట్టి నేను తీలే. సో ఇంకా ఇక్కడ వచ్చేసి గుడ్లు రెడీ ఉన్నాయి. ఇది ఒకటి మా బుడ్డోడికి, ఒకటి చింటుగానికి. అవి వచ్చేసి పులగంకి ఎల్లిపాయ అల్లము. ఇవి వచ్చేసి పులగానికి నానబెట్టింది అనమాట బియ్యము. ఏంటమ్మా పెసరబ్యాళ్ళు కదా, ఇవి పెసరబ్యాళ్ళు నానబెట్టింది. మన టీ మరుగుతుంది. ఏమ్మా ఇంకా ఎంతసేపు పడుతుంది టీ? ఏనా గుడ్డు తింటావా?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓ అంట. గుడ్డు తింటావా? గుడ్డు తింటావా? తింటావరా? గుడ్డు తింటావా? తింటావా నాన్న? రెడీయా? ఆమె తింటావా? తిందురండి అని వాళ్ళను, తిందాం రండి అని పిలుచు, తిందాం రండి అని పిలుచు. అందరంట తిందురండి బా. సరే దా, గుడ్డు తింటావా? దా తిందురా, గుడ్డు తిందురా. ఓకే, మన టీ రెడీ అయిపోయింది. పోయిమా. చాలు చాలు చాలు. ఓకే, టీ రెడీ అయిపోయింది. ఇంకా తాగుతా మాట్లాడుకుందాం పదండి. వేడి వేడి టీ. అదెవరికి? నాకు. ఓకే, ఈ టీని ఇలా వడగట్టాం, ఇలా తిరగొట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, సో మన టీ రెడీ అయిపోయింది. ఓకే, మన టీ వచ్చేసింది. తాగుతూ మాట్లాడుకుందాం. టీ తాగితే హెడ్ఏక్ ఎట్లా పరిగెత్తదో మనకే తెలీదు, అంత బాగుంటుంది. సో ఇంకేం బాగా ముచ్చట్లు చెప్పండి ఇంకేమి. సో ఏదో స్టార్ట్ చేద్దాము, ఏమో చేద్దాము, ఒక అంబిషన్తో ఏదైనా ముందుకెళ్దాము అనుకుంటే నిజంగా అండి ఏం చేయాలనుకున్నా అడుగడుగున ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. సో అట్లీస్ట్ బోర్డు నాటే దగ్గర నుంచి ఏదో ఒక ఇబ్బంది. ఎందుకంటే ఇంతే, ఎవరు తోడెవరు లేరు కాబట్టి అన్నీ ఒక్కదాన్నే చేసుకుంటున్నా కాబట్టి కొంచెం చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి దేవుడి దయ వల్ల మరి పెట్టే బిజినెస్ ఎట్లా వృద్ధి అవుతుందో తెలీదు. మరి ఎంబ్రాయిడరీ మిషన్ కొనాలన్న ఆలోచన కూడా ఉంది. చూద్దాం దేవుడు ఎలా దయదలుస్తారో. ఓకే, అన్నీ ఓకే అనిపిస్తే ఓకే కొందాము, చూద్దాం మరి. సో ఈ ఊరు ఇంకా పల్లెటూరు కాబట్టి ఆల్రెడీ ఇది మాది పెద్ద ఊరేం కాదండి, విలేజ్ అయినా కూడా చాలా మిషన్స్ ఇక్కడ, పెద్ద మిషన్లు, ఎంబ్రాయిడరీ మిషన్ చిన్న మిషన్లు కాదు, పెద్ద మిషన్లు తెచ్చిపెట్టారు. సో పెద్ద మిషన్ కూడా అదే తెచ్చి పెడదాము అనుకునేసరికి మొత్తం ఊరి మొత్తానికి ఒకటే మిషన్ ఉంది అనుకుంటున్నానండి. సో ఫస్ట్ ఉషా 550 తీసుకుందామా ఎంబ్రాయిడరీ మిషను, లేదా ఒకేసారి మగ్గం వర్క్తో కలిపి వచ్చేసి మగ్గం వర్క్ ప్లస్ ఎంబ్రాయిడరీ వచ్చేసి మిషన్ వచ్చేసి 6 lakhs అంట కనుక్కున్నాను నేను. సో 6 లక్షలు ఒకసారి రిస్క్ చేద్దామా, లేదంటే ఫస్ట్ ఉషా 550 తీసుకుందామా అనే ఆలోచనలో ఉన్నాను. సో మరి చూడాలండి. రూము దొరకలేదు, అదొక పెద్ద మైనస్ బొటిక్ పెట్టడానికి. సో ఏం చేయాలో అర్థం కాక సో ఇంట్లోనే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంట్లో ఒక పక్క వర్క్ జరుగుతుంది, నేను వచ్చేసి ఇంకా ఒక రూమ్ అనేది పెట్టేశామండి. సో నేను వీలైతే నేను దాన్ని వీడియో కూడా తీసి పెడతాను. ఒక చిన్న హాల్ లాగా మా డైనింగ్ రూమ్, మా డైనింగ్ హాల్ ఉండే, ఆ డైనింగ్ హాల్ని సో నేను అలా మెషిన్స్ వేసి అలా చేసేసాను అనమాట. సో నేనేదో సో సెల్ఫ్గా నేను ఎంబ్రాయిడరీ ప్రాక్టీస్ చేద్దాము అని ఎంబ్రాయిడరీ మిషన్ మీద ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ రకంగా అయింది. ఈరోజు చేసిన ఏడేసిన పక్కనుంది, తెచ్చి చూపిస్తాను ఆగండి. ఇది వచ్చేసి నిన్న వేసిన ఇదే అనమాట. సో ఇవాళ వేసింది ఏంటంటే అటు సైడ్ ఉంది. అటు youtube చేసుకోలేక, ఇటు ఇది చూసుకోలేక, ఒక పక్క కటింగ్స్, ఎంత హెడేక్ ఉంది తెలుసా అండి. నిజంగా అనుకుంటారు కానివ్వండి, ఒక వర్క్ స్టార్ట్ చేయడం కష్టమే. అది వెళ్తూ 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 ఉన్నప్పుడు డెవలప్మెంట్ అయితే ఆ ఎనర్జీ వేరుగా ఉంటుంది, నిజంగా ఎంకరేజ్మెంట్ వేరుగా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండాలి. అది నాకు ఎంత కావాలంటే అంత ఉంది. మా అమ్మ నుంచి కానీ, మా అక్క నుంచి కానీ, తమ్ముడి నుంచి కానీ, మా హస్బెండ్ నుంచి కానీ, ముఖ్యంగానండి పెళ్ళైన అమ్మాయికి అత్తగారింటికా నుంచి సపోర్ట్ అనేది చాలా అవసరం. సో మా అత్తమ్మ అయితే ఏది అసలు దేనికి వెనకడుగు వేయనివ్వరనమాట. సో ఏదున్నా కూడా తీసుకోమ్మా. ఇప్పుడు చెప్పాలంటే నాకున్న ఇప్పుడు ఈ బొటిక్ స్టార్ట్ చేయడానికి మిషన్స్ కూడా మా అత్తమ్మే తీయించారనమాట. సో తన ఎంకరేజ్మెంట్ అయితే నాకు చాలా చాలా ఉంటుందండి. ఏది వెనకడుగు వేయనివ్వరు. ఏమ్మా ఏం కావాలా, సో ఏదన్నా అడిగితే అత్తమ్మ ఇది కావాలి అంటే ఆ చెయ్యు చెయ్యు, ఏది వెనక్కి లాగరండి. సో ఇంకా ఆడపిల్లలు వెళ్ళాలి, ముందు ముందు ఉండాలి అని చెప్పేసి నిజంగా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. సో కాబట్టి నాకు ఫస్ట్ I really thanks దేవుడికి అలాంటి ఫ్యామిలీ దొరికినందుకు నాకు. సో మా హస్బెండ్ అయితే ఇంకా చెప్పవలసిన అవసరమే లేదు, నీ ఇష్టం, నువ్వేం చేస్తానంటే చెయ్యి, ఈవెంట్స్ చేస్తానంటే చెయ్యి, షూస్ చేస్తానంటే చెయ్యి, సో ఇలా బొటిక్కా ఇంకా ఏదన్నా ఏదో ఏం పెడతానంటే పెట్టు అని చెప్పేసి చాలా ఎంకరేజ్ చేస్తారనమాట. సో కాబట్టి దేవుడి దయ వల్ల అన్నీ బాగున్నాయండి. సో షూస్ చేయాలి, ఈవెంట్స్కి వెళ్ళాలి అంటే బాబుతో కొంచెం ఇబ్బంది అయ్యి నేను వెళ్ళట్లేదు. అవి కూడా త్వరలో అవి చేస్తాను, అవి అసలు ఎప్పటికీ వదలను. అదొక పక్కన. సో ఇప్పుడు ఈ బొటిక్ పనులు ఒక పక్కన, బాబుని చూసుకునే పనులు ఒక పక్క, అండ్ లా మెయిన్ అండి నా ఫ్యూచర్ నేను లాయర్గా సెటిల్ అవ్వాలన్నది నా అంబిషన్. సో మెయిన్ ఏంటంటే ఆ లా ఎగ్జామ్స్కి చదువుకోవాలి, ఇంక ఇంటర్నల్స్ స్టార్ట్ అవుతాయి, ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి సో ఫస్ట్ సెమిస్టర్వి నేను ప్రిపేర్ అవుతున్నాను. అవి ఇవి హ్యాండిల్ చేయాలంటే అబ్బాయి టీ మర్చిపోయినా, హ్యాండిల్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. బట్ నేను ఇప్పుడు టైం దొరకడం మంచిదైంది. ఈ వీడియో ఎందుకు చేయాలనుకుంటున్నానండి, నేను బొట్టికి పెట్టాక కొంతమంది లేడీస్ వచ్చారండి, అక్క కొంచెం మాకేమన్నా ఉంటే చెప్పు, మాకేదన్నా ఉంటే చెప్పు. కొంతమంది లేడీస్ వచ్చారు, మేమే చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేరండి? ఆడవాళ్ళు తలుచుకుంటే కానిదంటూ ఏం లేదు. మనీ లేదా బ్యాంకుకి వెళ్ళండి, లోన్ పెట్టండి, డెఫినెట్గా ధైర్యంతో ముందడుగేస్తే కానిదంటూ ఏది లేదు. ఇప్పుడు చూడండి నేను ఎంత సఫర్ అవుతున్నాను తెలుసా, అయినా మీతో నేను నవ్వుతూ మాట్లాడుతున్నా. కాబట్టి ఆడవాళ్ళు ఆలోచిస్తే ఏదైనా చేసుకోవచ్చు, ఓకేనా? సో ఎవరి పరిధిలో వాళ్ళు, అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్ కావాలనుకుంటే మనం గేదెలు పెట్టుకోవచ్చు, అగ్రికల్చర్ సైడ్ అయితే గేదెలు పెట్టుకోవచ్చు, పొలాన్ని పెట్టుకొని మంచి పంటలు పెట్టుకోవచ్చు. మా అక్క ఫ్రెండ్ తను చెప్పే ఆలోచనలు ఎంత బాగున్నాయో అండి. సో అలా కూడా పెట్టుకోవచ్చు. సో కాబట్టి ఇలా మనము ఎన్ని పనులైనా అగ్రికల్చర్ సైడ్ అలా చేసుకోవచ్చు. సో ఈవెంట్స్ అయితే డాన్సర్గా వెళ్ళొచ్చు, యాంకర్గా వెళ్ళొచ్చు, సింగర్గా వెళ్ళొచ్చు, ఏదట్లా వెళ్ళినా కూడా మంచిగా ఉంటుంది. షూటింగ్స్ కంటేనే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే మనం వాళ్లకు నచ్చే వరకు వాళ్ళ చుట్టూ తిరిగి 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 1 year పట్టచ్చు, 2 years పట్టచ్చు, 3 years పట్టచ్చు, 4 years పట్టచ్చు, అసలు ఆఫరే రాకపోవచ్చు. సో అంత ఓపిక కావాలి. ఈ షూట్స్ అంటే నేను గ్యారంటీ ఇవ్వలేను, బట్ ఈ విధంగా సో మెషిన్ ఈ వర్కుల పరంగా, ఎంబ్రాయిడరీ పరంగా, సో బొటిక్స్ పరంగా ఏంటంటే లేడీస్ టైలర్స్ ఇంట్లో కొంతమంది లేడీస్ ఇంట్లో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న బ్లౌజెస్, డ్రెస్సెస్ కుట్టుకున్నా కూడా హ్యాపీగా సెల్ఫ్గా బతికేయచ్చండి. ఈ కాలం ఎవరండి భయపడేది లేడీస్? కుక్కలు బతుకుతున్నాయండి వీధిలో, మనం బతకలేమా చెప్పండి? సో కాబట్టి ఎవ్వరు ఏమంటారు అధైర్యపడద్దు ఫస్ట్, ఓకేనా? సో చదువులేని వాళ్ళు కూడా ఎంతో బాగా గొప్పగా సంపాదించి పేరు తెచ్చుకునే రోజులు ఇవి. కాబట్టి అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలే బాగా సంపాదిస్తారు, తెలివైన వాళ్ళు, మంచి ఆలోచన ఉన్నవాళ్ళు. సో అన్ని పనులు సెట్ చేసుకోగలరు. కాబట్టి నాకు కూడా కొంతమంది ఇన్స్పిరేషన్ అండి. నేనేదో పెద్ద తోపును తురుమును అని కాదు, నాకు కూడా కొన్ని కొన్నిసార్లు నేను ఏడ్చుకుంటా ఉంటా, బట్ నా ఏడుపు నేను బయటికి కాండనివ్వను. బెడ్రూమ్లోనో ఒక డార్క్ రూమ్లోనో ఇలా కూర్చుని నేను ఎవ్వరి ముందు ఏడవను, అస్సలు ఏడవను. నాకు ఏడుపు వస్తే ఎక్కడికైనా వెళ్తాను, కూర్చుంటాను, ఏడుస్తాను, అయిపోయా. దానికి ప్రాబ్లం సాల్వేషన్ ఏంటి? కొంతమంది ఇన్స్పిరేషనల్ వీడియోస్ చూస్తాను ఆ టైంలో. నాకు నేనే నాకు ఎవ్వరు ఇన్స్పైర్ చేసేవాళ్ళు లేరు, ధైర్యం చెప్పే మాట లేరు, నాకు నేనే ఇన్స్పిరేషన్. సో ఇప్పుడు నేను కష్టపడితేనే నా బాబుకి బెస్ట్ ఫ్యూచర్ నేను అందించగలను. వాడికి బెస్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాడికి చదువు కానీ ఇంకొక బాబు కానీ పాప కానీ పుట్టినా వాళ్ళను లీడ్ చేయగలగాలన్నమాట. ఇదండి నా ఆలోచన. బోరు కొట్టిందేమో, సరే అబ్బా ఏమనుకోకండి. సో మర్చిపోయినా, ఇవాళ ఎట్లా కొంచెం ఖాళీగా ఉన్నాం. కూలర్ చాలా రోజులు మావాడు ఏంటంటే ఇంట్లో పడుకుంటే ఏసీ కావాలా, బయట పడుకుంటే వాడికి కూలర్ కావాలా. సో కూలర్ ఏంటంటే చాలా రోజుల నుంచి కడుగుదాం కడుగుదాం క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. సో అది అట్లనే అయిపోతుంది. అవి తెచ్చినా బా దానిని ఏమంటారు, చుట్టూ అవి గడ్డివి నీళ్లు పడేవి, వాటర్ పడి, నాకు దానిని ఏమంటారో తెలీదు. సో ఆ వాటర్ తడిచేవి గడ్డి తెచ్చిన, అది మారుజంపండి ఫస్ట్. టీ ఇంకా అయిపోయింది, కొంచెం ఉంది, మారుజంపండి ఫస్ట్. సో లాస్ట్లో ఈరోజు నేను ఇంతకు ఎంబ్రాయిడరీ ఎట్టుంది చెప్పలే, బాగుందా? బాగుంటే కామెంట్లో అట్లా ఎంకరేజ్ చేయండి బా కొంచెం. సో మీరే ఫ్రెండ్స్, మీరే శత్రువులు, ఓకేనా? ఓకే, సో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. పండి ఇంకా టీ అయిపోయింది, కూలర్ గడ్డి మారుజాం పండి బా.